తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
తెలంగాణ ప్రజల జలప్రదాయని, తెలంగాణ రైతాంగానికి ఒక దైవమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పట్ల కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి చేస్తున్నటువంటి విషపూరితమైనటువంటి కుట్రలకు తెరదించేటువంటి కాళేశ్వరం సమగ్ర ప్రాజెక్టు నివేదిక నిష్ణాతుల యొక్క అందరి సలహాల సూచనల మేరకు తయారు చేసినటువంటి నివేదిక ఈరోజు తెలంగాణ ప్రజల ముందు, రైతుల ముందు బీఆర్ఎస్ పార్టీ పెడతా ఉన్నది. దీన్ని సమగ్రంగా ప్రతి నిష్ణాతులు, చదువుకున్నటువంటి మేధావులు, విజ్ఞావంతులు, విద్యావేత్తలు, అదేవిధంగా సమాజ హితం కోరే తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడినటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా కాళేశ్వరం సమగ్ర నివేదికను సమగ్రంగా చదివి అన్ని విషయాలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మన విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఒక పిల్లరుకు తీవ్రమైనటువంటి నష్టం జరిగి రెండు పిల్లర్లు మామూలుగా నష్టం జరిగితే దాని పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి దుర్నీతి, దుష్ప్రచారం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇవాళ కేసీఆర్ గారు ఇటీవల నిర్వహించిన బీఆర్ఎస్ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభ వరంగల్లో సక్సెస్ అయినటువంటి సభను చూసి, ఆ సభకు వచ్చినటువంటి ఆదరణ చూసి, ముఖ్యంగా యువత లక్షలాది కథలు వచ్చినటువంటి మరి యువ యువత ఉత్సాహాన్ని చూసి, రైతుల యొక్క మద్దతు చూసి, మద్దతును మళ్ళీ దూరం చేసేటువంటి కుట్రలో భాగంగా కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని బదనాం చేసేటువంటి కుట్రలో భాగమే ఇవాళ మళ్ళీ పిసి ఘోష్ కమిషన్ గడువు ముగించబడిందని చెప్పి ప్రకటించారు. ప్రకటించిన తెల్లారే రెండు నెలల ఎక్స్టెన్షన్ కి రాష్ట్ర ప్రభుత్వం తెరలేపింది. ఎక్స్టెన్షన్ ఇచ్చినట్టు కొన్ని గంటల్లోనే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారికి, అదేవిధంగా ఆనాటి ఆ సాగునీటి శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారికి మరి నోటీసులు ఇవ్వడం అనేటువంటిది అది ముమ్మాటికి కుట్ర అనేటువంటి విషయాన్ని కూడా ఇది గంటల గడియల్లోనే నిర్ణయించినటువంటి ఒక కుట్రగా మరి తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతులు, మేధావులందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.